Hey hello friends, welcome to my channel. So ఈరోజు అయితే మనం ఈ వీడియోలో SA English paper అనేది ఏ విధంగా వచ్చింది, కంటెంట్, మెథడాలజీకి సంబంధించి, పిఐకి సంబంధించి, జీకే, కరెంట్ అఫైర్స్ ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి అని చెప్పేసి కంప్లీట్గా మనమైతే ఈ వీడియోలో అయితే మాట్లాడదామండి. సో మార్నింగ్ సెషన్ యొక్క పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందో కంప్లీట్గా డిస్కస్ అయితే చేద్దాం. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అభ్యర్థులు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ చూసుకుంటే కంటెంట్ అనేది మరీ not direct questions అనేవి వచ్చినాయి, అంటే డైరెక్ట్గా క్వశ్చన్స్ అనేవి రాలేవు అని చెప్పేస్తారు. దాంట్లో టిపికల్గా ఉన్నాయి questions, literature also time taking ఉంది. సో చాలా టైం పట్టింది అని చెప్పేసి కంటెంట్కి డైరెక్ట్ క్వశ్చన్ అయితే అసలు రాలేవు అని చెప్పేసి చెప్పడమే జరిగింది. దానికి కంటెంట్కి ఎక్కువ సమయం అయితే కేటాయించాము అని చెప్పేసి ఎవరైతే ఈరోజు SA English అనే టెస్ట్ మార్నింగ్ రాశారో వారైతే చెప్పడం అయితే జరిగింది. ఇంకా మనం చూసుకుంటే గ్రామర్ అనేది, గ్రామర్లో కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి రాలేవు, no direct questions. Structures, types సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారని చెప్పేశారు. సో ఇంకా మనం చూసుకుంటే మెథడాలజీ అనేది కంపేరింగ్ టు కంటెంట్. సో కంటెంట్తో కంపేర్ చేస్తే మెథడాలజీ అనేది కొంచెం లిటిల్ బిట్ ఈజీగా ఉంది అని చెప్పేసి చెప్పారు. సో ఇందులో కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అయితే రాలేవని చెప్పేసి అభ్యర్థులు అయితే చెప్పడమే జరిగింది. సో దాని ప్రకారంగా ఇంకా మనం చూస్తే GK and current affairs, so అదేవిధంగా సైకాలజీ పిఐ కూడా చూసుకుంటే సైకాలజీ పిఐ అనేది చాలా ఈజీగా వచ్చిందని చెప్పేశారు. అన్నింటికంటే ఇవి బెటర్గా వచ్చినాయి. సో వీటికి ఎక్కువ అటెంప్ట్ అంటే స్కోర్ అనేది చేయగలుగుతామని చెప్పేసి అభ్యర్థులు చెప్పారు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి మనం చూసుకుంటే కనుక ఆ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా మరీ అంత టఫ్గా అయితే రాలేవు. మిగతా కంటెంట్ తోటి మనం కంపేర్ చేస్తే, గ్రామర్తో కంపేర్ చేస్తే కొంచెం ఈజీగానే వచ్చినాయని చెప్పేశారు. కరెంట్ అఫైర్స్ అనేవి 2022 నుంచి 2025 వరకు ఉన్న కరెంట్ అఫైర్స్ అనేవి అడిగారని చెప్పారు. సో కస్తూర్బా గాంధీ స్కూల్స్కి సంబంధించి, కేజీబీ స్కూల్కి సంబంధించి ఒక బిట్ అయితే అడిగారని చెప్పారు. అదేవిధంగా క్వశ్చన్ పేపర్ అనేది బైలింగ్వల్ క్వశ్చన్ పేపర్ వచ్చేసిందని చెప్పారు. సో ఇది ఒక మంచి విషయం, ఎందుకంటే తెలుగులో అండ్ అదేవిధంగా ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ఒకవేళ ఇంగ్లీష్లో అర్థం కాకపోయినా తెలుగులో మనమైతే కొంచెం అర్థం చేసుకుని దాన్ని అయితే అటెంప్ట్ అయితే చేయొచ్చు. ఇంకొకటి బిరుదులకు సంబంధించి ఒక బిట్ అయితే ఇచ్చారని చెప్పారు. ఇంకా కంప్లీట్గా క్వశ్చన్స్ అయితే మనకి తెలియలేదు. కంప్లీట్ క్వశ్చన్స్ అయితే తెలిసిన తర్వాత కూడా మంచి ఒక వీడియో అయితే మేము మనకు తీసుకొస్తానండి. ఇక్కడ చెస్ గుకేష్కి సంబంధించి క్వశ్చన్ అయితే వచ్చిందట, గుకేష్ ఎవరిపైన విజయం సాధించారని చెప్పేసి ఫైనల్లో అదొక క్వశ్చన్. ఇంకొకటి భారతరత్నకు సంబంధించి ఒక క్వశ్చన్ అయితే వచ్చిందని చెప్పేసి చెప్పారు. ఇంకా మనం ఇంకా చూసుకుంటే కనుక మేజర్గా ఇంకేమైనా మనకైన విషయాలు తెలిస్తే కనుక తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తానండి. వీడియోకి సంబంధించి Latin names and passive questions అనేవి కొంచెం టిపికల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పారు. గ్రామర్ కూడా అంత ఈజీగా అయితే రాలేదని చెప్పేసి చెప్పారు. సో ఇంగ్లీష్ కాబట్టి కొంచెం గ్రామర్ పైన బేస్ అయి ఉంటుంది. సో అది కూడా ఈజీగా అయితే రాలేదు, డైరెక్ట్ క్వశ్చన్స్ రాలేవు అని చెప్పారు. సో ఇదండి ఈరోజు పేపర్ అయితే. ఇంకా మిగతా క్వశ్చన్స్ వచ్చిన తర్వాత వీడియోని మీ ముందుకే తీసుకొస్తాను. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.